భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సమితి తరపున, జిల్లా నాయకత్వం తరపున నల్లమాడ మండల కేంద్రంలో సత్యసాయి రిలే నిరాహార దీక్షలు చేపడుతుంటే వారికి పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతుగా ఈరోజు రావడం జరిగింది. వారి అమూల్యమైన డిమాండ్స్ ఈరోజు దీర్ఘకాలికంగా గత సంవత్సరాల నుంచి ఒక సత్యసాయి కార్మికులంటూ జిల్లా వ్యాప్తంగా కానీ గ్రామీణ ప్రాంతాలన్నీ గుర్తింపబడిన కార్మికులకు ఈరోజు సర్కార్ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రికగ్నిషన్ ప్రభుత్వం చేత గుర్తింపు పడుకోకుండా వీళ్ళు ఈరోజు చెమటోర్చి కండగార్చి ప్రజల కోసం నిరంతరం ఉపాధి కోసం ఈరోజు కార్మికులు ఉన్నారు. అయితే వాళ్ళ జీతాలు ఈరోజు కూడా గత 6 నెలల నుంచి గత ప్రభుత్వం నట్టేట ముంచింది. అదే అధికారులు కూడా వాళ్ళ వేతనం రాకుండా పోతే ఈరోజు ఉద్యోగానికి దుమ్మ కొడతారు. కానీ వీళ్ళ వైపు ఏ రాజకీయ నాయకుడు కానీ ఇక్కడ ఉన్నతాధికారులు నల్లమాడ మండల పరిధిలో కూడా వీళ్ళ పరిస్థితి ఏమన్నా కూడా ఈరోజు కూడా న్యాయం చేయలేదు. ఈ నేపథ్యంలో వీళ్ళ వైపు రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ మొండి వైఖరికి మేము వ్యతిరేకంగా ఈరోజు వేతనాలు ఇప్పించాలని చెప్పేసి కంకణం కట్టుకుని శ్రీకారం చుట్టి ఒక సైనికులాగా వీళ్ళకి వేతనాలు ఇచ్చేంత వరకు కూడా పోరాడతామని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున తెలుస్తున్నాం. ఈరోజు గుక్కెడు నీళ్ళ కోసం ప్రజలు ఎదురు చూస్తుంటే వాళ్ళకు ఆ గుక్కెడు నీళ్ళ కోసం వాళ్ళ ఇంట్లో నీళ్ళు ఉన్నాయా లేవా, వాళ్ళ పరిస్థితి ఏమి, పెళ్ళిడు వచ్చిన పరిస్థితి, పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదివించుకోలేకుండా పోతున్నారు, ఫీజులు కట్టలేని పరిస్థితి ఉన్నారు, వారం వారం కూరగాయలకు డబ్బు లేనంటే పరిస్థితి వీళ్ళది. ఇంత దౌర్భాగ్య పరిస్థితి నెలకొన్నప్పటికీ కూడా ఈ రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ ఉన్నతాధికారులు కానీ జిల్లా కలెక్టర్ చైర్మన్ కానీ నీరు గారుస్తున్నారు. వీళ్ళకి తక్షణమే జీతాలు చెల్లించాలా, వీళ్ళ అమూల్యమైన డిమాండ్స్ నెరవేర్చాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈఎస్ఐ 11 నెలల వేతనం బకాయి ఉంది, వీళ్ళకి నిద్ర వస్తుందా? గత 6 నెలల నుంచి ఉపాధి లేక కొట్టాడు మిట్టాడుతుంటే వీళ్ళ వేతనాలు బకాయి ఉన్నాయి. తక్షణమే స్పందించాలా, లేని పక్షంలో సైనికుల వారిగా పోరాడతాం. అందులో భాగంగానే వీళ్ళకి ఎక్కడ చూసినా కూడా పైపు డ్యామేజ్ అంటే తక్షణమే ఆదుకొని ప్రజలకు న్యాయం చేస్తున్నారు. రాజకీయ నాయకుడు 5 సంవత్సరాల్లో ఓట్ల కోసం మాయా మాటలు చెప్పి గద్దెనెక్కి వైకుంఠం నా అరిచేతులు ఉందని చెప్పి వైకుంఠం చెప్తాడు. కానీ వీళ్ళు ఆ పరిస్థితి లేకోకుండా ప్రజల వైపు మేము అండగా ఉండాం, ప్రజలకు నిరంతరం నీళ్ళు అందిస్తున్నాం, మాకు వేతనాలు మాకు ఇవ్వండి, అరకోరంగా వచ్చే వేతనాలతో మా జీవితాలు ఆడుకుంటున్నారు, ఇప్పటికైనా కన్నులు తెరిచి మా వేతనాలు మాకు ఇవ్వాలని చెప్పి లబోదిబో మొత్తుకుంటూ ఈరోజు నిరాదరిస్తున్నారు. ఇప్పటికైనా కూడా మెలకువలో రండి, వాళ్ళ వేతనాలు ఇవ్వండి, వాళ్ళ వెలుగులో పరచండి, వాళ్ళ బిడ్డలు కాపాడండి, వాళ్ళ కుటుంబ సంక్షేమ అభివృద్ధి ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఈ నిరాహార దీక్ష చేపడుతున్నారు. ఇప్పటికైనా కూడా గమనించి ఇక్కడ ఉన్నతాధికారులు అయితేనేమి, సర్కారులో ఉన్న పాలకులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, ఎవరైనా కూడా ముందుకొచ్చి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కూడా భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎన్నో రకాలుగా విఘ్నతమైన వీళ్ళు పోరాటాలు చేస్తున్నారు. వీరికి సంఘీభావం తెలియజేస్తూ అర్ధనగ్న పేసు వీళ్ళకి అమర నిరాహార దీక్ష చేసైనా కూడా, ప్రాణాలు అర్పించైనా కూడా వీళ్ళకి ప్రభుత్వం చేత గుర్తింపు పడేంత వరకు వీళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున హెచ్చరిస్తూ, ఈ యొక్క నాకు ఉపన్యాసాన్ని ఇచ్చిన సభాధ్యక్షులకు వందనం తెలియజేస్తూ నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నా.